సీతాకోక సుట్టుకుంది సీతమాలచి, పూల రైక తొడిగినది పంకజాచి. సీతాకోక సుట్టుకుంది సీతమాలచి, పూల రైక తొడిగినది పంకజాచి. గలగల గాజుల తోడ ఘల్లు ఘల్లు గజ్జల తోడ సిగలోన సిగ్గు మొగలు తురిమి సీతమ్మ వచ్చే రామయ్య. గలగల గాజుల తోడ గల్లు గల్లు గజ్జల తోడ సిగలోన సిగ్గు మొగలు తురిమి సీతమ్మ వచ్చే రామయ్య. ఓర కంట చూడనేలనయ్య రామయ్య, ఓ రామయ్య, ఒక్కసారి సక్కగా చూడవయ్య రామయ్య, ఓ రామయ్య. ఓర కంట చూడనేలనయ్య రామయ్య, ఓ రామయ్య, ఒక్కసారి సక్కగా చూడవయ్య రామయ్య. కళ్ళకు అయినా పెట్టి కాళ్ళకు మైతాకు పెట్టి కలికి సీతమ్మ తల్లి కులుకు దరికి సేరి రామయ్య. కళ్ళకు అయినా పెట్టి కాళ్ళకు మైతాకు పెట్టి కలికి సీతమ్మ తల్లి కులుకు దరికి సేరి రామయ్య. ఓర కంట చూడనేలనయ్య రామయ్య, ఓ రామయ్య, ఒక్కసారి సక్కగా చూడవయ్య రామయ్య. రామ సక్కని సీతరాయంచ నడక తోడ రాజులెందరినో మీరీ నీ సెంత సేరే రామయ్య. రామ సక్కని సీతరాయంచ నడక తోడ రాజులెందరినో మీరీ నీ సెంత సేరే రామయ్య. ఒక్కసారి సక్కగా చూడవయ్యా రామయ్య, ఓ రామయ్య, ఓర కంట చూడనేలనయ్య రామయ్య. వరులెందరెందరో వరసగా వచ్చిన గాని, వరులెందరెందరో వరసగా వచ్చిన గాని వరించి నిన్నే తాను వరమాల మెడలో వేసే రామయ్య. వరులెందరెందరో వరసగా వచ్చిన గాని వరించి నిన్నే తాను వరమాల మెడలో వేసే రామయ్య. ఒక్కసారి సక్కగా చూడవయ్యా రామయ్య, ఓ రామయ్య, ఓర కంట చూడనేలనయ్య రామయ్య, ఓ రామయ్య, ఒక్కసారి పక్కకి ఒరిగి సేరు రామయ్య, ఓ రామయ్య, మెల్ల మెల్లగా సెంతగా జరిగి సేరు రామయ్య, ఓ రామయ్య, మెల్ల మెల్లగా సెంతగా జరిగి సేరు రామయ్య.